Let's go.
Hello, friend.
I'm here.
Hello hi అండి, నమస్తే. నేను మీ రమా. Welcome to mavurimyvlogs. ఇక్కడ మన ఇంటి వెనక మళ్ళీ చాలా పెద్ద గ్రౌండ్ ఉంటుందండి. ఈ గ్రౌండ్ లో పగలేమో ఇలా ఆటల పోటీలు జరుగుతూ ఉంటాయి. నైట్ ఏమో ఇప్పుడు పెళ్లిళ్ళ సీజన్ కాబట్టి పెళ్లిళ్ళు జరుగుతూ ఉంటాయన్నమాట. ఇక్కడ ఇక మన హీరోలకి Rakhi కట్టే చిట్టి చెల్లెమ్మ. ప్రస్తుతానికి ఇప్పుడు Rakhi కడుతూ మన వీడియోలో ఒక చిన్న పాప మాత్రమే కనిపిస్తుంది. కానీ రాఖీలు చూడండి ఇక్కడ ఎన్నున్నాయో. ఒకరి తర్వాత ఒకరు ఇలా ఉదయం నుంచి సాయంత్రం వరకు కడుతూనే ఉన్నారు. Rakhi కట్టడానికి మనకి తోడబుట్టిన రక్త సంబంధమే కావాలా ఏంటండి? మన ఇంటి చుట్టుపక్కల ఉండే అక్క చెల్లెమ్మలతోటి చక్కగా ఇలా Rakhi కట్టించుకోవచ్చు. మరి మీరు అనుకోవచ్చు, Rakhi పౌర్ణమి అయిపోయి చాలా రోజులు అయిపోయింది కదా, ఈ వీడియో ఏంటి ఇప్పుడు వస్తుంది అని. మరి ఏం చేద్దామండి, షిరిడీ వెళ్ళిన వీడియోస్ అలా ఉండిపోతే రోజుకొకటి అలా వస్తూనే ఉంది కదా. ఇక ఇది ఇలా లేట్ అయిపోయింది అనమాట. ఇక మన Rakhi కట్టడం కూడా ఇక్కడ కంప్లీట్ అయిపోయింది. అయితే ఒక హీరోకి మాత్రమే కంప్లీట్ అయింది. తనకి
ఎన్ని వేసావు ముళ్ళు?
ఒకటి కూడా ఇలా
ఒకటే మరి గట్టిగా ముడి రావట్లేదా?
తనకేమో ముడి వేయటం కూడా రావట్లేదు. అలానే ఎలానో నేర్పిస్తూ ముడి వేయించుకున్నారనమాట ఈ అన్నయ్యలైతే. మొత్తానికి Rakhi కట్టడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఈ Rakhi కట్టడం ఇదంతా కూడా Rakhi పౌర్ణమి రోజు సాయంత్రం ఏడు గంటలకే జరిగింది. కానీ నాకు వీడియో పెట్టడం మాత్రం ఇలా లేట్ అయిపోయింది. చిన్న పాప కదా, రాత్రి తొమ్మిది గంటల వరకు వీళ్ళకి Rakhi కట్టడానికి వెయిట్ చేసి మరీ నిద్రపోకుండా వాళ్ళ కోసం ఇలానే ఉండి ఇప్పుడు వాళ్ళని పిలుచుకొని వచ్చి ఇంటికి తీసుకొచ్చి మరీ ఇలా Rakhi కడుతుంది. ఎందుకంటే పిల్లలు స్కూల్ నుంచి రాగానే ట్యూషన్కి వెళ్తారు. ఆ ట్యూషన్ నుంచి వచ్చాక వాళ్ళ కోసం వెయిట్ చేసి మరీ నిద్రపోకుండా ఇలా ఈ టైం వరకు ఉండి రెడీ అయ్యి ఇక వాళ్ళకి ఇలా Rakhi కట్టేస్తుందండి. చాలా మంచిగా అనిపించింది.
వెయ్యి ముడి.
ఆ రోజు చాలా లేట్ అయిపోయింది. తనకేమో బాగా నిద్ర వస్తుంది అనమాట. కానీ కట్టడం కోసం అంతసేపు వెయిట్ చేసి మరీ అలా కడుతుంది. కానీ ముడి వేయటం మాత్రం రావట్లా. కానీ ఎలానో వాళ్ళ అన్నయ్యలే ఇలా ముడి వెయ్యి అని చెప్పేసి జాగ్రత్తగా నేర్పించి మరీ కట్టించుకుంటున్నారు.
వేయాల్సిన అవసరం
గొండమ్మ.
చేతి మీద పెట్టినట్టు మేము
గొండమ్మ బలం లేదా?
యోగి నువ్వు వేయరా అన్న ముడి రావట్లేదు.
మంచం మీద తిన్నానా అయ్యే అక్షింతలు.
అన్నాయి కన్నాయికి అమ్మ అన్నయ్యకి ఇచ్చి ఇదిగో ఇట్లా ఆశీర్వాదం తీసుకోము.
ఇద్దరు ఇద్దరు తీసుకుంది కానీ ఉండి ఒకసారి చెరొకసారి ఆడొగుతావు.
ఇట్లా తీసుకో. దీపు అన్నయ్యని కూడా రమ్మను.
కట్టు ఆయన ఇప్పుడు కట్టు టైట్ లాగా మొబైల్.
అరే నువ్వు వేస్తావు కదా ముడి.
చూడు ఎన్ని రాఖీలు కట్టారు.
ఎన్ని కట్టారా?
నీకు నయం కదరా, సొంత తోడ పుట్టింది లేకపోయి నిన్ను వచ్చి
Yes. Thank you.
చూడు ఎక్కువే కట్టారు. ఒకటి రెండు మూడు.
ఆడుకుంటున్నావు
మొత్తం కింద పోసింది.
కాదు, దగ్గర ఆశీర్వాదం తీసుకో నుంచి ఎందుకు కాలు పట్టుకున్నావే అక్కడ.
వద్దులే, ఏం వద్దులే, కుడి చేత్తో తీసుకో అమ్ములు.
ఏం కాదు, తీసుకో తీసుకో.
అమ్ములు కుడి చేత్తో తీసుకో.
కుడి చేత తీసుకో.
అది రైట్.
అంతసేపు వెయిట్ చేసి కట్టినందుకు చిట్టి చెల్లెమ్మకి gift ఇవ్వకపోతే ఎలా, అందుకే gift కూడా ఇచ్చేశారు. ఇక ఎన్ని రాఖీలు కట్టారు అని చెప్పేసి ఒకరి తర్వాత ఒకరు లెక్క పెట్టేసుకుంటున్నారు. ఇప్పుడు మనం గుంటూరుకి వెళ్దాం రండి. గుంటూరులో ఉన్న Vasan Eye care కి వచ్చేసామండి.
Let's go.
ఇక్కడికి ఎందుకు వచ్చాము అంటే, ఎందుకు వస్తామండి కళ్ళాసుపత్రికి, కళ్ళు చూయించుకోవడానికి. ఈ మధ్య కళ్ళు ఎందుకో బాగా ఎర్రగా ఉంటున్నాయి నాకు, నాతో పాటు మా పిల్లలకు కూడా. ఇక్కడ మా ఫ్రెండ్ జాబ్ చేస్తుంది, తన సజెషన్ మేరకు ఇక్కడికి వచ్చేసాము.
బయట కూర్చోండి, డాక్టర్ గారు చూస్తారు.
Hello.
ఈ హీరో గారిని చూడండి, అలా టైం వచ్చిందో లేదో చెకప్ చేయించుకునే టైంలో అలా హెయిర్ ని ఇలా దువ్వేస్తున్నాడు.
నువ్వు అట్లే ఆడ.
చెప్పు.
Three five zero two three
ఇప్పుడు ఎంత ఉంది? ఇప్పుడు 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 సరి కూర్చో.
twenty four five seven four two seven five three four five two zero seven four zero three two seven four five two zero two five zero five four seven four two four five seven three zero zero two two five three seven four five four three two seven zero five.
ఇప్పుడు చూడు చెప్పు.
ఈయనకైతే చూపు గురించి అయితే ఇబ్బంది లేదు, చూపు అయితే పర్ఫెక్ట్ గానే ఉంది. కానీ కొద్దిపాటి ఇన్ఫెక్షన్, ఎక్కడో కొద్దిగా ఇన్ఫెక్షన్ ఉండబట్టి కళ్ళు ఎర్రగా ఉంటున్నాయి అని చెప్పేసింది. ఇక్కడ ఆరోగ్యశ్రీ కూడా అవైలబుల్ గా ఉంది. మనకి ఆరోగ్యశ్రీ కార్డు మీద కళ్ళకు సంబంధించిన ఏవైనా పెద్ద పెద్ద సమస్యలు ఉంటే వాటిని కూడా ఇక్కడ ఆపరేషన్ లాంటివి చేస్తూ ఉంటారు. చెకప్ చేయించుకున్నాక మనకున్న ప్రాబ్లం బట్టి ఇక్కడే స్పెట్స్ తీసుకోవచ్చు. వాళ్ళు మనకి ఎలాంటి ప్రాబ్లం ఉందో దాన్ని బట్టి మనకి అద్దాన్ని పెట్టేసి ఇలా స్పెట్స్ అయితే చేసిస్తారు.
దేనికి?
మేము కూడా చెకప్ చేయించుకోవడం అయితే అయిపోయింది. మాకైతే పెద్దగా ప్రాబ్లం ఏం లేదు, అంటే సైట్ గురించి. కానీ కొద్దిపాటి ఇన్ఫెక్షన్ ఏదో ఉంది. కానీ చిన్నబాబుకైతే కొద్దిగా సైట్ ఉంది, స్పెట్స్ వాడాలి అని చెప్పారు. సరే తర్వాత చూద్దామని చెప్పేసి ఇంకా ఇలా ఇంటికైతే వచ్చేసాము. Rakhi పౌర్ణమి రోజు అయితే ఎలానో కుదరలేదు, ఇక వచ్చాం కదా ఇంకా Rakhi కట్టకుండా ఎలా, అందుకే Rakhi కట్టేస్తున్నాను అన్నయ్యకి.
Uh-oh.
నలభై రూపాయలు కట్టినందుకు పదివేలు తీసుకుంటున్న చెల్లి. అది నలభై రూపాయలు రాఖీకి పదివేలు రూపాయలు వస్తున్నాయి మా అమ్మకి, మా మామయ్య కాడేది. మామయ్య ఈ
ఇక మీరు కూడా రండి, గుంటూరులో బాగా ఫేమస్ అయినటువంటి దాన్ని తిందాం. ఆకలేసింది కదా, తినాలి కదా. మరి ఇక గుంటూరు సుబాని biriyani తిందామా? ఈ బిర్యానీకి స్పెషల్ ఏంటో తెలుసా? గోంగూర అండి. అసలు గోంగూరతో ఈ biriyani తిని చూడండి ఎంత బాగుంటుందో.
గంటదో.
చికెన్ దమ్ biriyani, తలా రెండు చికెన్ ముక్కలు, ఇంకా దాంతోపాటు గోంగూర, ఇంకా దాల్చారు, పెరుగు చట్నీ. టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇదైతే నేను రెండోసారి తింటాం. ముక్క చూడండి ఎంత మెత్తగా బాగా ఉడికిపోయిందో. ఇలా నోట్లో వేసుకుంటే అలా కరిగిపోతుంది అనమాట. చాలా బాగుంది biriyani రుచి అయితే. ఇది ఎప్పటి నుంచో బాగా ఫేమస్ అంట. నాకైతే మా వారు చెప్పారు, ఇప్పుడు అన్నయ్య తీసుకొచ్చి ఇచ్చారు. గుంటూరు సుబాని biriyani. ఎప్పుడైనా మీరు గుంటూరు వస్తే సుబాని biriyani రుచి చూడండి, మర్చిపోకుండా రుచి చూడండి, ఎందుకంటే చాలా బాగుంది టేస్ట్, అందుకే ఇంతలా చెప్తున్నాను. ఇక గుంటూరు వచ్చాక ఈ పుట్టిల్తో పాటు ఇంకొక పుట్టిల్లు ఉందండోయ్, దీనికి వెళ్లకుండా ఉంటే ఫీల్ అయిపోతారు కదా, అందుకే దీనికి వచ్చేసాం. ఏంటిది అంటారా? dmart అండి. అసలు గుంటూరు వస్తే ఈ dmart కు రాకుండా వెళ్ళేదేలే అనమాట. వెళ్ళామా వచ్చామా అన్నట్లు అలా వెళ్ళి ఇలా కొన్ని shopping అయితే చేసేసి ఇంటికి కూడా వచ్చేసామండి. ఎందుకు ఇంత స్పీడ్ గా వచ్చారు అంటారా? మరి మళ్ళీ ఇంటికి వెళ్ళాలి కదండి, అందుకే మన రెండో పుట్టింటి మీద అలా ఒక కన్నేసి బాయ్ బాయ్ చెప్పేసి ఇలా వచ్చేసామన్నమాట.
నైట్ ప్యాంట్స్ అన్ని నైట్
ఈ నైట్ వేర్కే మూడు వేలు ఖర్చు పెట్టాం.
నాకు నాకు సాటర్డే బర్త్డే, అందుకని shopping మూడు వేలు.
క్లాత్ బాగుంది. ఇది నైంటీ నైన్, ఇది కూడా ninety nine,
Two two two
three hundred, two ninety nine,
three hundred వేసాడు. ఇది three hundred,
Two two ninety nine
two ninety nine.
మా ఆయన త్రీ హండ్రెడ్ వేసుకుంటున్నాడు నా ప్యాంటు. నువ్వు కవర్ తీసుకుపోయి ఉంటే బాగుండేది.
ఇది cotton pant three ninety nine.
three
అంటే four hundred
Cotton jeans jeans type cotton మరి జీన్స్ అయింది. ఇది ninety
two two ninety nine
two ninety nine. Night pants, అన్ని నైట్ ప్యాంట్లు, టీ షర్ట్స్,
ఒక నెక్కర్ అంతే. ఇదిగో మా ఇంకొకటి, ఇదిగో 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 ninety nine, two ninety nine.
నెల్లో టీ షర్ట్.
ఇదెంత?
two.
ఇది వద్దు, ఇది వద్దురా బాబు అన్నా కానీ బ్లాకో బ్లాకో అని చెప్పి అబ్బాయి, ఈ అబ్బాయిలు వద్దని చెప్పినా కానీ బ్లాకో బ్లాకో బ్లాక్ అని బ్లాక్ వదిలిపెట్టరు.
ఇది నైంటీ నైన్.
అమ్మాయిలు ఏమో పింక్ వదిలిపెట్టరు, అబ్బాయిలు ఏమో బ్లాక్ వదిలిపెట్టరు.
ఇది ఐదు వందలండి. ఇది ఒక్క షర్టే మా వాడికి.
షర్టు ఇది ఇది.
ఎక్కడన్నా పుట్టింటికి వెళ్తే మన డబ్బు ఖర్చు కాకుండా వాళ్ళే మనకి ఏదో ఒక రూపంలో ఇస్తూ ఉంటారు. కానీ ఈ రెండో పుట్టింటికి వెళ్ళామనుకోండి, ఎంత ఆపుదామన్నా చెయ్యాగదనమాట. మన డబ్బులే ఎక్కువ ఖర్చు పడుతూ ఉంటాయి. అదేనండి dmart వెళ్తే. అసలు గుంటూరు వెళ్తే కనీసం కొన్నా కొనకపోయినా ఒక లుక్ అయినా సరే dmart పైన వేసి రావాల్సిందే. అలా dmart లోపలికి వెళ్ళి ఒక లుక్ వేసి అన్ని ఎలా ఉన్నాయి ఏంటనేది ఒకసారి చూసి వచ్చేస్తూ ఉంటాం అనమాట. ఇదొక అలవాట్లో పొరపాటులాగా. అబ్బా, ఈ రోజు అటు తిరిగి ఇటు తిరిగి ఓపిక కూడా అయిపోయిందండి. అందుకే వీడియోని ఇంతటితో ఆపేస్తున్నాను. రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.